ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతోందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, సింహరాశి వారు మే ఒకటి నుండి మే ఐదు వరకు మీకు ఒక హాయిగా ఊపిరి పీల్చుకునే రోజులు. బాబా అనుగ్రహం సింహరాశి వారి మీద నేడు అత్యంత బలంగా ఉంది. ఈ రోజుల్లో కార్యాలు యథావిధంగా సాగిపోతాయి. ఉద్యోగస్తులకు ఒక చిన్న ప్రమోషన్ కానీ క్రెడిట్ కానీ వచ్చేది. వ్యాపారాల్లో కొత్త ఆపర్చునిటీస్ కనిపిస్తాయి. ఎవరికైనా పని కోసమే ప్రయాణం ఉంటే ఆ ప్రయాణం విజయవంతంగా పూర్తవుతుంది. ఇంట్లోనూ శాంతి ఉంటుంది. ముఖ్యంగా మూడు నాలుగు తేదీలు డిసిషన్స్ తీసుకోవడానికి చాలా శుభవేళ. ఎవరైనా నీ పక్క నుండి వెళ్ళిపోతే కూడా నీ జీవితంలోకి కొత్త వెలుగు వచ్చేదే. మే ఎనిమిది, తొమ్మిది, పది బాబా నీలో నమ్మకం పెంచి నీ జీవితంలో విజయ లక్ష్యాన్ని నాటే రోజులివి. తల్లి, ఈ మూడు రోజులు సింహరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో ప్రయోజనకరం. అనుకోకుండా దూరంగా ఉన్న ఒక సోర్స్ నుండి డబ్బు రావచ్చు. నీ పని గురించి ఎప్పటికీ గుర్తించని వారే ఈ రోజుల్లో నీ విలువ గుర్తిస్తారు. విద్యార్థులకు ఇది కాన్సన్ట్రేషన్ పెరిగే కాలం. అనుకున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉన్నా ఇవన్నీ చాలా మంచి రోజులు, ఇవన్నీ అటెండ్ అవ్వడానికి. మే తొమ్మిదవ తేదీ శుక్రవారం గురువుల ఆశీర్వాదం గల రోజు. ఆ రోజు మీరు పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ మూడు రోజుల లోపల బాబా నీకు అన్సీన్ ప్రొటెక్షన్ అనేది ఇస్తాడు. నీవు ఎంత నిస్సహాయంగా ఫీల్ అయినా నీ వెనకాల ఉన్నది ఓ గొప్ప శక్తి అన్న విషయం గుర్తుంచుకో తల్లి. మే పదమూడు, పద్నాలుగు, పదైదు ఆధ్యాత్మిక వెలుగు నీ చుట్టూ వ్యాపించే సమయం ఇది తల్లి. ఈ రోజుల్లో నీ మనసు సానుకూలంగా మారుతుంది. ఎప్పుడు టెన్షన్ ఫీల్ అయ్యే విషయాలను కూడా వీక్షించగల ధైర్యం వస్తుంది. ఈ మూడు రోజుల్లో ఆధ్యాత్మికంగా గొప్ప సమయాలు. ఓ పుణ్యక్షేత్రం వెళ్ళాలనిపించవచ్చు, లేదా ఇంట్లో సాయిబాబా పాటలు వింటూ మౌనంగా కాలక్షేపించవచ్చు. కానీ నీ మనసులో ప్రశాంతత పెరుగుతుంది. ఈ రోజుల్లో తీసుకునే రిజల్యూషన్, ఓ మంచి ఆలోచన, ఓ లైఫ్ స్టైల్ చేంజ్ నీ జీవితాన్నే మార్చేస్తుంది. నిన్ను అంతవరకు జడ్జ్ చేసిన వారు ఇప్పుడు నిన్ను ఫాలో అవుతారు.
బాబా మీతో ఉన్నప్పుడు మీ మౌనం కూడా అభివృద్ధికి ఏర్పడుతుంది. అందుకే ఈ మే పదమూడు నుంచి పదిహేను తేదీల ఆత్మవిశ్వాసానికి వెలుగు చిమ్మే రోజులవుతాయి. మే ఇరవై నుంచి ఇరవై నాలుగు శుభకార్యాల ప్రారంభానికి, స్నేహ సంబంధాల బలానికి అద్భుత కాలం. తల్లి, ఈ ఐదు రోజులు సింహరాశి వారికి మంచి అవకాశాల కోసం బాబా ఆకాశం నుంచి రాళ్ళుగా వాన కురిపించే రోజులే. కొత్త ప్రపోజల్స్ రావచ్చు. అది ఉద్యోగమైన, వివాహమైన, భాగస్వామ్యమైన. ట్రావెల్ చేయాలంటే ఇది బెస్ట్ టైం. హఠాత్గా ఒక రిలేషన్లో ట్రస్ట్ పెరగడం, లాంగ్ టైం మిస్అండర్స్టాండింగ్ తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మే ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీరు స్పిరిచువల్ ఈవెంట్స్ అటెండ్ చేస్తే బాబా మరింత ఆశీర్వదిస్తాడు. మీ మాటలకు వాల్యూ పెరుగుతుంది. ఈ రోజుల్లో ప్రారంభించే పని రాబోయే నెలల్లో ఫౌండేషన్ అవుతుంది తల్లి. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళి ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకో. మే ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి మాసం ముగింపు శుభంగా ముగుస్తుంది తల్లి. బాబా నీ కష్టానికి ఫలితం చూపిస్తాడు. ఈ నెల చివరి ఐదు రోజులు శుభాన్నే పలుకుతాయి. మే నెల మొత్తం నువ్వు సహనంగా గడిపిన ప్రతి క్షణానికి ఈ చివరి రోజులు నీకు ఆనందంగా మారుతాయి. ఒక అసంపూర్ణమైన పని పూర్తవుతుంది. ఒక మిత్రుడు అనుకోకుండా నీకు సహాయం చేస్తాడు తల్లి. మే ఇరవై తొమ్మిదిన బాబా చెప్పినట్టే ఒక శుభవార్త వస్తుంది. అది నీ భవిష్యత్తుకు కొత్త చాప్టర్ అవుతుంది. నీ ఇంట్లో ఓ పూల వాసనలా సంతోషం దూసుకువస్తుంది. ఈ రోజులలో బాబా నీకు భయం లేకుండా నడిచే ధైర్యాన్ని ఇస్తాడు. ఈ మే నెల అంతా నీవు చూపిన నమ్మకానికి బాబా ఇచ్చే గిఫ్ట్ ఈ చివరి రోజుల ఫలితం అవుతుంది. విన్నారు కదా, ఈ మే నెలలో సింహరాశి వాళ్ళ జాతకమే మారబోతోంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్లోకి ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.